నాకు ఇష్టమే, నీవు శుద్ధుడవు.
నీవు శుద్ధుడవు లెమ్మని వానితో చెప్పెను.
ఆమేన్, హల్లెలూయా. ఒక కుష్ఠరోగి ఆయన దగ్గరకు వచ్చి బ్రతిమలాడుతున్నాడు, అయ్యా నన్ను కనికరించు అని. బైబిల్ చెబుతుంది, ఆయన కనికరపడి, అమ్మా కనికరము కలిగిన దేవుడు అమ్మా ఆయన. నీ భర్త కూడా ఒక్కొక్కసారి కఠినమైపోవచ్చు నీ విషయంలో, నీ పిల్లలు కూడా ఒక్కొక్కసారి నీ విషయంలో కఠినమైపోవచ్చు, నీ రక్త సంబంధులు నీ స్వజనులు కూడా నిన్ను విడిచిపెట్టచ్చు. కానీ ఈరోజు బైబిల్ ప్రకటిస్తుంది, ఆయన గొప్ప కనికరం కలిగిన దేవుడు. హల్లెలూయా. జాలి కలిగిన దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు ఆయన. ఆయన తట్టు తిరుగు, ఆయన వైపు చేతులు ఎత్తు. ఇప్పుడు చేతులు చాపింది ఒక కుష్ఠరోగి, అయ్యా నీకు ఇష్టమైతే నన్ను శుద్ధునిగా చేయండి. అతడి మీద ఆయన కనికరపడి వానిని ముట్టి బాగు చేశాడు. యేసు క్రీస్తు ప్రభువులో ఉన్నటువంటి మరొక గొప్ప గుణం ఏంటంటే కనికరము. నువ్వు ఆకలితో ఉన్నా ఆయన చూడలేడండి.